Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనం rehabilitation సెంటర్ లో ఉన్నాం, ఎస్ అండ్ ఎస్ ఫౌండేషన్ దగ్గర. And the founder of S and S Foundation doctor Sunitha గారు మనతో ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే. సో మ్యామ్, ఒకసారి rehabilitation సెంటర్ కి వచ్చిన తర్వాత ఎవరికైనా ఇంకా addiction దగ్గర వెళ్ళిన తర్వాత తీసుకోవాలి, తాగాలి, అదే ఏదో స్మోక్ ఆర్ ఆల్కహాల్ తీసుకోవాలి, మ్యామ్ నాకు కావాలి కావాలని ఇంత ఇబ్బంది పెడుతూ ఉంటారా మిమ్మల్ని?
ఖచ్చితంగా ఇబ్బంది పెడతారు. మనం వచ్చి వాళ్ళ జనరల్ హెల్త్ చూడడానికి వచ్చి మాట్లాడడానికి హిస్టరీ తీసుకునేటప్పుడు ఫస్ట్ వాళ్ళ అటెండీస్ చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళతో మాట్లాడతాం వన్ వీక్ లో. చాలా మంది అసలు ఆల్కహాల్ అడగకపోయినా సరే సిగరెట్ మాత్రం బాగా అడుగుతుండే. మ్యామ్ ప్లీజ్ నేను ఎవరికి తెలియకుండా గార్డెన్ లో వెళ్ళి చేసొస్తాను, కొంచెం హెల్ప్ చేయండి. వాళ్ళ పేరెంట్స్ అప్పటికే చెప్పి ఉంటారు, అసలు కంటిన్యూస్ గా కొన్ని హండ్రెడ్స్ హండ్రెడ్ సిగరెట్స్ తాగుతారు మ్యామ్ అని. సో వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో మనం ఇక్కడ ఇవ్వమన్నమాట. ఏమని చెప్తామంట, దానికి మనకు ఆ యాంగ్జైటీ లెవెల్స్ తగ్గడానికి మనము అతనికి కూడా చెప్తాము, ఏదైతే మనకు ఉన్నదో ఈ నికోటిన్ అనేది addiction నష్టం ఇది అంటే వినడు.
సో ఆ టైంలో ఏం చేస్తారు?
అంటే నీకు ఆల్రెడీ దానివల్ల సిగరెట్ డబ్బా మీదే ఉంటుంది, నువ్వు అది అవుతావు అని, అయినా నువ్వు ఆ వినకుండా తీసుకున్నావు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము అదే రూల్ చెప్తే అతను వినడు, సక్రమంగా వినే అవకాశం ఉండదు. మనం ఏం చేస్తామంటే నీకు యాంటీ అంటే ఆ addiction ఏదైతే సిగరెట్ ఉందో ఆ మెడికేషన్ స్టార్ట్ చేసాం కాబట్టి నీ క్రేవింగ్ తగ్గుతుంది. దాంతోపాటు మనకి ఇక్కడ ఏంటంటే ఒక సింపుల్ మెడికేషన్ పెడతాము. సో మనకు అది కొన్ని సెడేటివ్స్ ఉంటాయి, కొన్ని నాన్ సెడేటివ్స్ ఉంటాయి. ఆ వాటి ద్వారా మనము వాటిని ప్రివెంట్ చేస్తామే కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడు ఇప్పటి వరకు ఈ ఫైవ్ ఇయర్స్లో ఎవరికి అట్లా సిగరెట్స్ కానీ అవి ప్రొవైడ్ చేసిన అయితే లేదండి. ఇది హాస్పిటాలిటీ అంటే లైక్ వేరే పేషెంట్స్ అందరు కూడా డిస్టర్బ్ అవుతారు ఎట్టి పరిస్థితుల్లో. దానివల్ల ఏం పెద్ద మనకి ఎమర్జెన్సీ దాకా వెళ్ళదు కాబట్టి ఖచ్చితంగా మేము ఇక్కడ కంట్రోల్ చేస్తాం.
Okay ma'am.
Yeah.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.